పూర్తవుతుంది. కాబట్టి ఈలోగా మనందరము సువార్త పక్షాన నిలబడి వాదించి సువార్త పక్షాన మనము పోరాటము చేయాలి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. నాకు పోరాటం లేదులే, నాకేం అవసరం లేదు, నా ఇంట్లో నేను తిని నా చర్చికి నేను వెళ్ళొచ్చి నేను మరలా ఆదివారం ఎప్పుడో చర్చికి వెళ్తాను అనే ఈ ఆలోచనలోకి వెళ్తే యేసు ప్రభు వచ్చిన రోజు మీరు మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఎంతసేపు ఉన్న మీ పనులు, ఎంతసేపు మీ ఇల్లు, ఎంతసేపు ఉన్న మీ పరిస్థితులనే కాదు మీరు చూసుకోవాల్సింది. సువార్త భారం అందరూ కలిగి ఉండాలి. రోజులు మారిపోయినాయి కాబట్టి బాధ్యతను అందరూ తీసుకోండి. నేను చెప్పేది అర్థమైందా? అర్థమైందా? ఒకసారి మీకు అర్థమైతే ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్పండి. చేస్తారా? సువార్త బాధ్యత తీసుకుంటారా? తీసుకోండి, తీసుకోండి. ఇళ్లలోకి పోయి కూర్చోబోకండి. పాస్టర్లు ఎవరైనా వస్తే వెళ్ళండి. మీరు ఇంకా మీ ప్రాంతాల్లోకి ఎక్కడైనా సువార్త వెళ్ళడానికి రమ్మంటే వెళ్ళండి. సమస్యలు ఎప్పుడు ఉండేదే, దూషణలు ఎప్పుడు ఉండేదే, అవమానాలు ఎప్పుడు ఉండేదే. వీటి గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం ఏమీ లేదు. ఈరోజు ఉన్నాం, ఒకవేళ రేపు మామూలుగానే చచ్చిపోతే, మనుషులు అల్లక్కడికి ఎక్కడికో పోతేనే చచ్చిపోతాం అనుకుంటే, మామూలుగా చచ్చిపోతే, యాక్సిడెంట్లో చచ్చిపోతే, రోగాలు వచ్చి చచ్చిపోతే, ఒక దైవ సేవకుడు ఒక మాట అన్నాడు, తుప్పు పట్టటము కంటే అరిగిపోవటం మంచిదని చెప్పాడు. తుప్పు పట్టి పాడైపోతే ఎవరికి ఉపయోగపడలేదు, అది అరిగిపోయిందంటే అనేకులకు ఉపయోగపడిందని అర్థము. ఊరకు చచ్చిపోతే ఉపయోగం ఏముంది? దేవునికి పనికి రాక, దేవుని బిడ్డలకు పనికి రాకుండా మనం చచ్చిపోతే ఉపయోగం ఏముంది? దేవునికి, దేవుని ప్రజలకు, దేవుని పనికి పనికొచ్చి మనం చచ్చిపోతే ఒకరోజు దాని కిరీటాన్ని, మహిమ కిరీటాన్ని, జీవ కిరీటాన్ని పరలోకములో ప్రభు దగ్గర పొందుకుంటాము. అలాంటి కృప ప్రభు మనందరికీ సర్వలోకంలోని సకల పరిశుద్ధులకు దయచేయునుగాక. ఆమేన్. సో మంచిది, ఈరోజు సమయం చాలా అయింది. సో చిన్న